చూసారా, చపాతీ మాడిపోయింది. దీన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? This is a chapati. ఇది ఒక చపాతీ. ఏ అంటే ఒక అనే కండిషన్, ఓకేనా? మరి దీని గురించే నేను మాట్లాడుతున్నాను అన్నప్పుడు ఇప్పుడు దారాయాలి. The chapati is charred, the chapati is burnt, the chapati is over cooked. నిన్న హస్బెండ్ చెప్పాను స్టవ్ బంద్ చెయ్యి అని చెప్పాను. ఆయన బంద్ చేస్తాడేమో అనుకొని నేను అనుకున్నాను, బట్ ఆయన బంద్ చేయలేదు. I thought that he would turn off the stove, but he did not turn off the stove. I thought that, నేను అనుకున్నాను, that he would, he will కాదు, he would అనమాట. సో ఇలాంటి టిప్స్ ఇంకా చాలా ఉన్నాయి మన ఛానల్ TUBE Englishలో. అలాగే మనం కొత్త బ్యాచ్ కూడా స్టార్ట్ చేసుకుంటున్నాము. ఈ బ్యాచ్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఆ టైంలో ఉంటుంది. ఇంకా డీటెయిల్స్ కోసం ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెట్టండి. Thank you.